కృష్ణ గారు ఇప్పుడు వచ్చారు. మరి కుటుంబం ఇవాళ వచ్చిందంటున్నారే, వీళ్ళకి ఏమి తెలుసు? ఏమి తెలుసు వీళ్ళకి? పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం పార్టీ పెట్టిన నాటి నుంచి పార్టీకి పనిచేస్తూ వస్తున్నాం. ఇవాళ మేమంతా కూడా వచ్చాం, వస్తున్నాం, మీ దగ్గరికి వస్తున్నాం. తిరిగి ఈ తెలుగుదేశం పార్టీ జెండా గగన వీధుల్లో ఎగరాలని మరొక్కసారి అన్నబిడ్డగా మిమ్మల్ని చేదాచి అర్చిస్తున్నాను. నా తండ్రి గారికి ఆత్మశాంతి చేకూర్చండి అని ఒకరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.
అదేంటి ఇలాంటి డైలాగ్స్ బాలకృష్ణవి కదా అనుకోకండి, హరికృష్ణ కూడా వాళ్ళ అన్నయ్యే కదా.
కృష్ణ గారు ఇప్పుడు వచ్చారు. మరి కుటుంబం ఇవాళ వచ్చిందంటున్నారే, వీళ్ళకి ఏమి తెలుసు? ఏమి తెలుసు వీళ్ళకి? పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం పార్టీ పెట్టిన నాటి నుంచి పార్టీకి పనిచేస్తూ వస్తున్నాం. ఇవాళ మేమంతా కూడా వచ్చాం, వస్తున్నాం, మీ దగ్గరికి వస్తున్నాం. తిరిగి ఈ తెలుగుదేశం పార్టీ జెండా గగన వీధుల్లో ఎగరాలని మరొక్కసారి అన్నబిడ్డగా మిమ్మల్ని చేదాచి అర్చిస్తున్నాను. నా తండ్రి గారికి ఆత్మశాంతి చేకూర్చండి అని ఒకరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.
అదేంటి ఇలాంటి డైలాగ్స్ బాలకృష్ణవి కదా అనుకోకండి, హరికృష్ణ కూడా వాళ్ళ.